మంచిర్యాల జిల్లా సున్పూర్లో పోలీస్ అమరవీరుల వారోత్సవాలు నిర్వహించారు. సిసిసి కార్నర్ నుండి ఐబీ చౌరస్తా వరకు కూడా సైకిల్ ర్యాలీని చేపట్టారు. వారోత్సవాల్లో ప్రజలను భాగస్వామ్యం చేయాలని ముప్పై ఒకటవ తేదీ వరకు కూడా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా DCP Bhaskar తెలియజేశారు.
అక్షయ్ అనేటువంటి ప్రాంతాన్ని ఆక్రమించే సందర్భంలో గడ్డ
ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజలకు ప్రజల కోసం సేవలు అర్పిస్తున్నటువంటి ప్రతి పోలీసు వారికి మేము.
వీరికి మద్దతుగా విచ్చేసినారు. మరి ఈనాటి పోలీసు సంస్మరణ దినోత్సవంలో భాగంగా మరియు లారీ ఓనర్స్ నుంచి ఎవరైనా ఒకరు వచ్చి పోలీసుల యొక్క విధుల మీద మాట్లాడాల్సిందిగా వారికి స్వాగతం పలుకుతున్నాను. వాలంటీర్గా ఎవరైనా మీలో నుంచి మాట్లాడి పోలీసుల యొక్క త్యాగాలను, అమరవీరుల యొక్క గొప్పతనాన్ని విశ్లేషిస్తూ మాట్లాడవలసిందిగా వాలంటీర్గా నేను వారికి స్వాగతం పలుకుతున్నాను.
జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాను.
రక్షణగా నిలవడం ఎంతో అభినందనీయం. అలాంటి వారిని మరి స్మరించుకోవాల్సినటువంటి అవసరం.
అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పార్టిసిపేట్ చేస్తూ పోలీస్ సేవల్ని అభినందిస్తూ పోలీసుల అమరవీరులని స్మరించుకుంటూ పాల్గొన్న నగర ప్రముఖులు, బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు, ఎలక్ట్రీషియన్ అసోసియేషన్ వాళ్ళు, లారీ అసోసియేషన్ వాళ్ళు, యోగా అష్టోత్తర యోగా వాళ్ళు, పాత్రికేయ మిత్రులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని మద్దతు ఇవ్వడం జరిగింది. విద్యార్థులు పాల్గొని మద్దతు ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయులు కూడా పాల్గొని మద్దతు ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, భారతదేశంలో భద్రత అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఈ సందర్భంగా ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు. ఒకటి దేశ భద్రత, అది బార్డర్లో ఉంటుంది, సరిహద్దు భద్రత. దానికోసము భారతదేశంలో ఇండియన్ ఆర్మీ ఉంటుంది, త్రివిధ దళాలు ఉంటాయి, వాయుదళము, నావికా దళము, పదాతి దళం, Indian army, navy, air force. అంతర్గత భద్రత కోసము పోలీస్ వ్యవస్థ ఉంటుంది.
ముఖ్యంగా బార్డర్లో భద్రత అనేది ఒక నియమాల ప్రకారము, ప్రోటోకాల్ ప్రకారం ఉంటుంది. బార్డర్లో సైనికులు పోస్ట్ ఏర్పాటు చేస్తారు, ప్రొటెక్షన్ పోస్ట్ ఏర్పాటు చేసుకుంటారు. బార్డర్ నుంచి ఏ ఒక్కరైనా ఇన్ఫిల్ట్రేట్ అయ్యి సరిహద్దు దాటిందంటే without orders without orders shoot చేసేస్తారు. అంతర్గత భద్రత అనేది చాలా సంక్లిష్టమైంది. నూట నలభై కోట్ల మంది ప్రజల్లో నూటికి తొంభై ఐదు శాతం మంది చాలా మంచివాళ్ళు, చట్టాన్ని నియమ నిబంధనలు పాటించే వాళ్ళు, వాళ్ళ వాళ్ళ పని చేసుకుంటూ ఉంటారు. ఈ నూట నలభై కోట్లలో తొంభై ఐదు శాతం మంది మంచిగా ఉండి అందులో ఒక ఐదు శాతం మాత్రము సంఘ విద్రోహ శక్తులు కావచ్చండి, టెర్రరిస్టులు కావచ్చండి, లేకపోతే దొంగతనాలు చేసే వాళ్ళు కావచ్చు, పిక్ పాకెటర్స్ కావచ్చు, ఈ ఐదుగురు ఉంటారు. ఈ నూట నలభై కోట్ల మందిలో ఈ ఐదు శాతం మందిని గుర్తించి వాళ్ళని వాళ్ళ వల్ల ప్రజలకు జరిగే నష్టాలని కష్టాలని దూరం చేయడమే పోలీసు యొక్క బాధ్యత. ముఖ్యంగా ఇంకొకటి ఏంటిది, ఆర్మీ సోదరులకు ప్రోటోకాల్ అనేది స్టాండర్డ్ ప్రోటోకాల్, కనపడితే కాల్ చేయండి. మాకు రాజ్యాంగం నిర్దేశించిన చట్టాలు ఉంటాయి, మానవ హక్కులు ఉంటాయి, మానవ హక్కుల సంఘాలు ఉంటాయి, ప్రజలు ఉంటారు. కాబట్టి పోలీసు ఏ పని చేసినా నిబద్ధతతోటి నియమ నిబంధనలు అనుగుణంగా చట్ట ప్రకారం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అన్ని ఇన్ని కండిషన్స్ మధ్యలో ప్రజల యొక్క ధన మాన ప్రాణాలని రక్షించాల్సిన బాధ్యత పోలీసుకు ఉంటుంది. ఈ సందర్భంలోనే ముఖ్యంగా నేను పోలీస్ వృత్తికి వచ్చిన పదిహేను సంవత్సరాల్లో చాలామంది మా మిత్రులు, ఉపాధ్యాయులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు కావచ్చు, చాలామంది అడుగుతారు ఒక ప్రశ్న, మీరు కొన్ని సందర్భాల్లో అంత కఠినంగా ఎలా ఉండగలుగుతారు సార్ అని. అయితే అప్పుడు ఒక్క ఉదాహరణ చెప్తాను నేను. మనకు